తిరుపతి జిల్లా రైల్వే కోడూరు వద్ద ఈ నెల నాలుగవ తేదీన చిట్వేల్ రోడ్డులో బ్రిడ్జి వద్ద వీఆర్ఏ కనుపర్తి మణిపై ఇద్దరు వ్యక్తులు కత్తులు, రాడ్డులతో దాడి చేసి మూడు కత్తిపోట్లు, రాడ్డుతో చితకబాదిన వైనం విదితమే. హత్యాయత్నం కేసును ఛేదించిన పోలీసులు గాయపడిన వ్యక్తి మణి, దాడి చేసిన శ్రీనివాసులు ఇద్దరు స్నేహితులే అన్నారు. వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో శ్రీనివాసులు తన తమ్ముడు కులశేఖర్తో కలిసి రెక్కీ నిర్వహించి మణికోడూరు పట్టణం నందు తన సొంత గ్రామం ఓబునపల్లికి వెళ్తుండగా దాడి చేసి గాయపరిచారని పోలీసులు తెలిపారు. ఘటన జరిగిన నాలుగు రోజుల్లోనే పోలీసులు కేసును ఛేదించారు. నిందితుల వద్ద ఉన్న కత్తి, రాడ్డు, కారం పొడి, రెండు సెల్ ఫోన్లు, బైక్ను స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాసులు, కులశేఖర్లపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు రైల్వే కోడూరు సీఐ చంద్రశేఖర్ తెలిపారు.
ఇది ముందు తీసుకోండి, మేము నిందితులు కలిసి మేము కూడా తీసుకున్నాక మీరు వీడియో తీసుకోండి.
అందరికీ నమస్కారం. ఈ నెల నాలుగవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి చిట్వేలు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర మణి అనే విఆర్ఏని ఇద్దరు వ్యక్తులు హత్య చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ మణి అనే వ్యక్తి ఇంటికి వెళ్ళేటప్పుడు మోటార్ సైకిల్ పైన అడ్డగించి కారం పొడి కళ్ళలో కొట్టి రాడు కత్తితో చంపడానికి ప్రయత్నం చేశారు. దీనిపైన పోలీస్ స్టేషన్లో మన three not seven attempt murder కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దీన్ని విచారణ చేస్తే ముఖ్యంగా ఈ ఇంజూర్డ్ ఎవరైతే మణి ఉన్నాడో ఈయనకు మొదటి ముద్దాయి ఏ వన్ శ్రీనివాసులు, వీళ్ళిద్దరూ ఇంతకుముందు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కూడా హరిజన వాడలో, ఓబన్పల్లి హరిజన వాడలో అవుట్స్కట్స్లో పక్క పక్కనే ఇండ్లు కట్టుకొని వాళ్ళిద్దరూ నివాసం ఉన్నారు. ఈ ఏ వన్ శ్రీనివాసులు గత ఇరవై సంవత్సరాల నుంచి కువైట్లో ఉద్యోగం చేస్తూ అక్కడే ఉన్నాడు. ఇక్కడ హరిజన వాడలో వాళ్ళ భార్య పిల్లలు మాత్రమే ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటి పక్కనే మణి కూడా ఉన్నాడు. వీళ్ళంతా క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ కుటుంబాల మధ్య మనస్పర్ధలు రావడం, ఒకరికొకరు కొట్టుకోవడం, తర్వాత అదే ఓబన్పల్లిలో రెండు ఆటోలు, ఒక మోటార్ సైకిల్ గుర్తు తెలియని వ్యక్తులు రాత్రిపూట కాల్చడం, ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్యలో చాలా మనస్పర్ధలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ శ్రీనివాసులు ఏదైతే సొంతూరు ఓబనపల్లి ఉందో అక్కడ నుంచి వీళ్ళ భార్యను కొట్టిన తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి రాజంపేటకు ఫ్యామిలీ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ మనస్పర్ధల వల్ల వాళ్ళ ఫ్యామిలీ అక్కడ నుంచి రాజంపేటకు పోయిన దానివల్ల ఈ శ్రీనివాసులు కూడా కువైట్ నుంచి ఇండియాకు రావడం జరిగింది. వచ్చి తిరిగి అక్కడికి పోలేదు, ఫ్యామిలీ కూడా రాజంపేటలోనే పెట్టుకున్నాడు. అప్పటి నుంచి వీళ్ళ మధ్యలో మనస్పర్ధలు వచ్చి కచ్చలు రగులుతూనే ఉన్నాయి, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ శ్రీనివాస్ వాళ్ళని ఓ ఓబనపల్లి ఊర్లోకి రానిలేదో అప్పటి నుంచి ఈ శ్రీనివాసులు వాళ్ళు ఈ మనీను తర్వాత వాళ్ళ బ్రదర్ ప్రహ్లాద వీళ్ళ కుటుంబం పైన మనసులో చాలా ఈర్ష్యపడుతూ అంటే కచ్చ పెంచుకుంటా ఉన్నారు. మమ్మల్ని ఊర్లోకి రానివ్వడం లేదు, మేము అన్నాళ్ళ నుంచి అక్కడ సొంత ఊరు కానీ మా పైన అనుకోకుండా అవి ఇవి అన్నీ లేనిపోని మాటలన్నీ చెప్తా ఉన్నారని చెప్పి మనసులో చాలా కక్ష పెంచుకొని వాళ్ళని ఎట్లైనా కానీ చంపితే కానీ ఇంకా మనము బతకలేమనే ఉద్దేశంతో నాలుగో తేదీ ప్లాన్ చేసి చిట్వేల్ రోడ్లో అతని పైన అటాక్ చేసి మర్డర్ చేయడానికి ప్రయత్నం చేశారు. మనం వీళ్ళిద్దరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీనిపైన ఇంకా ఎవరైనా ఉన్నారని చెప్పి కూడా మనం విచారణ చేస్తున్నాం. మనం అన్ని ఆధారాలతో ఇంకా ఎవరైనా ఉన్నారేమో వాళ్ళపైన కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.